అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe MANA GUNTAKAL NEWS.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
బిల్డింగ్ యజమాని నిర్లక్ష్య వైఖరి, బిల్డింగ్ యజమాని నిర్లక్ష్య వైఖరి, సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా ఒక మనిషి ప్రాణానికి హాని కలిగించిన, ఒక ప్రాణం పోవడానికి, నిండు ప్రాణం పోవడానికి కారకులైన బిల్డింగ్ యజమానిని అరెస్ట్ చేయాలి. బిల్డింగ్ యజమానిని, బిల్డింగ్ యజమానిని, ఒక నిండు ప్రాణం నిర్లక్ష్యంగా తీసిన బిల్డింగ్ యజమానిని, బిల్డింగ్ యజమానిని, బిల్డింగ్ యజమానిని, బిల్డింగ్ యజమానిని, ఒక నిండు ప్రాణం పోవడానికి కారకులైన బిల్డింగ్ యజమానిని, ఒక నిండు ప్రాణం పోవడానికి కారకులైన బిల్డింగ్ యజమానిని. రోజు గుంతకల్ పట్టణం నందు మార్కెట్ ప్రాంతంలో ఒక బిల్డింగ్ యజమాని సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అతను బిల్డింగ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ నిర్మాణంలో దారిలో పోతున్న వెంకట్రాముడు, దాసరి వెంకటరమణ అనే వ్యక్తి ప్రమాదానికి గురై వాళ్ళు అక్కడ బిల్డింగ్ నిర్మాణంలో గోడ పలగొడుతుంటే ఆ గోడలో నుంచి పడగొట్టిన గోడ వచ్చి తన తలపై పడి నిర్దాక్షిణ్యంగా నిండు ప్రాణం పోయింది. దాని కారకుడు బిల్డింగ్ యజమాని కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలి. ఇది ఒక ప్రాణం పోవడానికి కారకులైనందుకు అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని చెప్పేసి, ఈ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి, ఆయనకు భార్య, ఒక కుమారుడు, అతను తల్లిదండ్రులు ఉన్నారు. ఆ కుటుంబాన్ని వీధిని పడింది. ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఆ కుటుంబం వీధిని పడింది. కావున అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా కేఎల్ సందేశ్ డిమాండ్ చేయడం జరిగింది. సోదరులారా, బిల్డింగ్ యజమానిని, బిల్డింగ్ యజమానిని, నిండు ప్రాణం పోగొట్టిన బిల్డింగ్ యజమానిని, సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా ఒక నిండు ప్రాణాన్ని పోగొట్టిన బిల్డింగ్ యజమానిని.
పట్టణంలో ఒక దురదృష్టం జరిగింది, బాధాకరం. ఒకరి నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణం కోల్పోవడం అనేది చాలా చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా, టౌన్ లో ఉన్నటువంటి బిల్డింగ్ యజమానులకైతేనేమి, మేస్త్రీలకైతేనేమి, ఇంజనీర్స్ అయితేనేమి, ఒక డెమాలిష్ చేసేటప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి దాని యొక్క సేఫ్టీ ఏముంది, ఏం చేయాలా, ఎట్లా చేయాలా అని ఒక మున్సిపాలిటీ అయితేనేమి, ఒక అధికారుల దృష్టి తీసుకెళ్లి చేయడం వల్ల, రాత్రిపూట చేయడం వల్ల కూడా ప్రజలు కూడా ఇబ్బంది కలగకుండా చేయాలని కోరుకుంటున్నాం. మీరు చేయడం వల్ల ప్రభుత్వానికి మరియు అధికారులకి చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇటువంటి నెక్స్ట్ పునరావృతం కాకోకుండా ముందుకి గవర్నమెంట్ ఒకటే కోరుతున్నాం, తగు చర్యలు తీసుకొని ఎవరన్నా డెమాలిష్ చేసేటప్పుడు కంపల్సరీ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేయాలా. దీనిపైన కూడా పాత బిల్డింగ్ ఓనర్ల పైన ఒక ఇది మీటింగ్ అరేంజ్మెంట్ చేసి అందరికి సూచనలు ఇచ్చి ఇలాంటివి జరుపుకోకుండా ముందుకి చేయవలసిందిగా కోరుతున్నాం. రాత్రి పూట్ల పర్మిషన్ తీసుకొని పొగలు పని చేయడం వల్ల ఈ దురదృష్ట ఘటన జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా బిల్డింగ్ పగలగొట్టాలన్నప్పుడు కంపల్సరీ రాత్రి పూటే పడగొట్టాలా. మేజర్ సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని చుట్టుపక్కల ఎవరు రానికోకుండా చేసి అధికారులు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సరే మిత్రులారా, ఈరోజు గుంతకల్ పట్టణంలో ఏదైతే సొంత మార్కెట్ దగ్గర ఉన్నటువంటి తులసి హోటల్ దగ్గర ఏదైతే భోజనం హోటల్ ఉందో దాని పక్కలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్, పాత బిల్డింగ్ ను కూల్చివేయడం జరుగుతుంది. అయితే పట్టపగలు ఉన్నటువంటి మార్నింగ్ ఉదయం పూటనే ఈ విధమైనటువంటి కూల్చివేసినటువంటి సందర్భంగా ఒక ఏదైతే మార్కెట్ కూరగాయలకు వచ్చినటువంటి ఒక వ్యక్తి ఏదైతే గుంతకల్ పట్టణంలో ఉన్న ఏకలవ్య నగర్కు చెందినటువంటి వెంకట్రమణ అనే ఆ వ్యక్తి ఆ దారి గుండా పోతా అంటే పైనుంచినటువంటి పెల్లలు పడిపోయి మొత్తం అక్కడ ఉన్నటువంటి స్లాబ్ అంతా పడిపోయి అతని అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది ఈ రోజు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి పట్టపగలు ఆ బిల్డింగ్ సంబంధించిన కూల్చివేసేటప్పుడు కొన్ని రక్షణ చర్యలు చేపట్టాలి. అటువంటి ఎటువంటి రక్షణ సంబంధించినటువంటిది చర్యలు తీసుకోకోకుండానే విచ్చలవిడిగా ఈ విధమైనటువంటి చేయడం వలన ప్రాణనష్టం జరిగింది. ఎందుకంటే పగులుపూట ఎటువంటి పరిస్థితులు చేయకూడదు. విపరీతమైనటువంటి జనసంచారం ఉంది, అందులో అది వన్ వే రోడ్డు అయినా కూడా వాళ్ళు బరి తెగించి ఈ విధంగా చేయడం అనేది జరిగింది. ఎందుకంటే వేరే సంబంధించినటువంటి వ్యక్తిది మార్వాడీకి సంబంధించిన వ్యాపారస్తుడు అది కొనుగోలు చేయడం జరిగింది. అటువంటి మార్వాడీస్ వ్యాపారస్తుకి సంబంధించినటువంటి కనీసమైనటువంటి అక్కడ ఆ ప్రాంతంలో పోతున్నటువంటి జనాలకు ఏ విధమైనటువంటి నష్టం జరుగుతుంది, లేకపోతే ప్రాణ నష్టం జరుగుతుంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ లేకపోతే స్టాఫ్ కానీ పడితే ప్రాణ నష్టం జరుగుతుంది అనేటువంటి మినిమం అవగాహన లేకోకుండా మినిమం అనేటువంటి ఈ చర్యలు కూడా తీసుకోకోకుండా చేపట్టడం వల్లే ఒక నిండు ప్రాణం ఈ పొద్దు బలి కావడం జరిగింది. అయితే గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే మున్సిపాలిటీ సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ కూడా విచ్చలవిడి అవినీతి వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే ఆంధ్ర బ్యాంక్ సంబంధించినటువంటి ప్రాంతం దగ్గర ఉన్నటువంటి ఏదైతే జిరాక్స్ సెంటర్లు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మెడికల్ స్టోర్ సంబంధించినటువంటి దగ్గర పక్కన ఉన్నటువంటి పైనుంచి పెచ్చులు ఊడిపడి మొత్తం అంతా అక్కడ ఉన్నటువంటి బండ్ల మీద పడింది. ఆ రోజు కూడా ప్రాణ నష్టం భారీగా జరగాల్సింది, కానీ అక్కడ మనుషులు లేకపోవడం వలన కూడా ఆ స్కూటర్ల మీద పడడం జరిగింది. ఇట్లాంటి కాలం చెల్లినటువంటి బిల్డింగ్లు చాలా ఉంటాయి గుంతకల్ పట్టణంలో. అయితే అవినీతికి పాల్పడుతున్నటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ మత్తులో ఇట్లాంటి బిల్డింగ్ల పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే ఆ కుటుంబానికి ఆదుకోవాల్సిన పరిస్థితి ఏదైతే ప్రభుత్వానికి ఉంది, కనీసం ఉన్నటువంటి ఆ కుటుంబం పూర్తిగా అతని మీద ఆధారపడింది కాబట్టి కనీసం ఉన్నటువంటిది గవర్నమెంట్ ఎక్సైజ్ కింద 50 లక్షల రూపాయలు ప్రకటించాలి. అదేవిధంగా ఈ ఘటన మీద పూర్తిగా పోలీసు వారు కూడా కేసు నమోదు చేసి ఏదైతే ఆ బిల్డింగ్ సంబంధించినటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో మార్వాడికి సంబంధించినటువంటి వ్యాపారస్తుల మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మార్వాడి ఉన్నటువంటి వ్యాపారస్తుల నుంచి కూడా ఆ కుటుంబానికి దాదాపు కంటే 25 లక్షల రూపాయలు ఈ నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఆ విధంగా చేయకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి సిపిఎంఎల్ న్యూ పార్టీ హెచ్చరిస్తుంది. గుంతకల్ పట్టణంలో పాత బిల్డింగ్లు చాలా ఉన్నాయి గుంతకల్ పట్టణంలో. అయితే ఇటువంటి బిల్డింగ్లు సంబంధించినటువంటి పూర్తి పరిశీలించవలసినటువంటి బాధ్యత టౌన్ ప్లానింగ్ సెక్షన్ వారికి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా కూడా ముందు జాగ్రత్త చర్యగా ఎక్కడెక్కడ టౌన్ లో ఉన్నటువంటి పాత బిల్డింగ్లు అవన్నీ పూర్తి సర్వే చేసి ఆ సర్వే సంబంధించినటువంటి వాళ్ళ యజమానులకు అందరికీ నోటీసులు ఇచ్చి ఆ బిల్డింగ్లు కూల్చుకునే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి కూడా మున్సిపాలిటీ అధికారులకు తెలపడం జరుగుతుంది.
ఈరోజు గుంతకల్ పట్టణం నందు మార్కెట్ ప్రాంతంలో ఒక బిల్డింగ్ యజమాని సేఫ్టీ ప్రికాషన్స్ వాడకుండా, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అతను బిల్డింగ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ నిర్మాణంలో దారిలో పోతున్న వెంకట్రాముడు, దాసరి వెంకటరమణ అనే వ్యక్తి ప్రమాదానికి గురై వాళ్ళు అక్కడ బిల్డింగ్ నిర్మాణంలో గోడ పలగొడుతుంటే ఆ గోడలో నుంచి పడగొట్టిన గోడ వచ్చి తన తలపై పడి నిర్దాక్షిణ్యంగా నిండు ప్రాణం పోయింది. దాని కారకుడు బిల్డింగ్ యజమాని కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలి. ఇది ఒక ప్రాణం పోవడానికి కారకులైనందుకు అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని చెప్పేసి, ఈ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి, ఆయనకు భార్య, ఒక కుమారుడు, అతను తల్లిదండ్రులు ఉన్నారు. ఆ కుటుంబాన్ని వీధిని పడింది. ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఆ కుటుంబం వీధిని పడింది. కావున అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా కేఎల్ సందాస్ డిమాండ్ చేయడం జరిగింది సోదరులారా.